ఎన్డీఏ ప్రభుత్వంలో ఇండస్ట్రీస్ మీరు చూస్తే లాస్ట్ నైన్ మంత్స్లో more than seven and half lakh crores ఎస్ఐపిబిలో క్యాబినెట్లో క్లియర్ కావడం జరిగింది. మీ అందరూ చూస్తుంటారు. నిన్న కూడా ఎస్ఐపిబి మీటింగ్లో దాదాపు లక్ష కోట్లు పైన పెట్టుబడులు అది క్లియర్ చేయడం జరిగింది. నెక్స్ట్ క్యాబినెట్కి వస్తుంది. సో అనంతపూర్ డిస్ట్రిక్ట్కి సంబంధించింది ఇక్కడ నేను ఇన్ఛార్జ్ మినిస్టరు. ఈరోజు అష్మిత్ గారు ఇంటికి రావడం జరిగింది లంచ్కి. బేసిక్లీ ఇక్కడ ఇండస్ట్రీస్ వచ్చేదానికి బాగా అవకాశం ఉంటుంది. We been working. ఇప్పుడు మీరు చూస్తే అనంతపూర్ కంబైన్డ్ డిస్ట్రిక్ట్లో ఆల్రెడీ కొన్ని ప్రాజెక్ట్స్ క్లియర్ కావడం జరిగింది. మీకు ఐడియా ఉంటుంది, ఆజాద్ గ్రూపు లేకపోతే సోలార్ విక్ సంబంధించింది, ఇట్లాంటివి ఎన్నో ప్రాజెక్ట్స్ క్లియర్ కావడం జరిగింది. ఖచ్చితంగా ఏ ఎక్కడ ఏ అవైలబిలిటీ అంటే రా మెటీరియల్స్ అవైలబిలిటీ దాని తగ్గట్టుగా ఇండస్ట్రీస్ వచ్చేదానికి అవకాశాలు ఎక్కువ అవకాశాలు ఎక్కువ ఉంటుంది. అందులో ఇక్కడ మీకు మైన్స్ కూడా ఉన్నాయి. సో దాల్మియా సిమెంట్ నిన్న కూడా ఒక పెద్ద ఎక్స్పాన్షన్ చేస్తున్నారు. సో స్పెసిఫిక్గా ఈ ప్రాజెక్ట్ అనే దానికన్నా మనకి ఇండస్ట్రీస్ టోటల్ స్టేట్కి అయితే లాస్ట్ నైన్ మంత్స్లో ఇన్ని లక్షల కోట్లు పెట్టుబడులు రావడం అనేది it is only possible because ఇక్కడ ఎన్డీఏ గవర్నమెంట్ చంద్రబాబు గారి లీడర్షిప్లో ఉంది కాబట్టి ఇంత పాసిబిలిటీ అయింది. కాబట్టి ఇంకా ఫ్యూచర్లో ఇంకా ఫోర్ ఇయర్స్ పైన ఉంది, four and half years close to మనకి ఇంకా ఎన్నో లక్షల కోట్లు. జనరల్గా ఈ ఐదు ఆరు లక్షల కోట్లు అనేది ఐదేళ్ళు వస్తే గ్రేట్ అనుకుంటాం మనం. అట్లాంటిది నైన్ మంత్స్లో we're able to achieve almost eight lakh crores. ఇవన్నీ గ్రౌండ్ కావాలా. So possibilities are there. మీరు అందరూ కూడా you have to have patience and ఇండస్ట్రీస్తో కంటిన్యూస్గా టచ్లో ఉన్నాము. మా ఎకనామిక్ డెవలప్మెంట్ బోర్డ్ అనేది ఉంది. ఆ శాఖ సంబంధించింది అంటే ఆ పర్టికులర్ ఆఫీస్ వచ్చి ఎక్స్పాండ్ చేయడం జరుగుతుంది. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ అది డాక్స్లో పోయింది. అంటే ఈడీబీ అనేది ఒకే సంస్థ ఉండింది కాబట్టి నథింగ్ వాజ్ డన్. మనం ఫోర్టీన్ టు నైన్టీన్లో దాదాపు అరవై ఎనిమిది మంది పైన అఫీషియల్స్ అంటే they were all experts అనమాట. ఫీల్డ్లో ఎక్స్పర్ట్స్ ఉండే వాళ్ళని తెచ్చి మొత్తం గ్రో చేయగలిగినారు అప్పుడు అప్పుడు ఫోర్టీన్ టు నైన్టీన్లో ఇండస్ట్రీస్ తెచ్చే దాంట్లో. ఇప్పుడు టోటల్ అన్ని శాఖలకి ఈడీబీ అని ఉంది. ఫ్రంట్ ఫ్రంట్ ఎండ్ అది they take over of all projects, they lead from the front, hand hold చేసి లాస్ట్ వరకు లాస్ట్ మైల్ వరకు పెట్టుబడులు పెట్టేకి వాళ్ళ ఇష్యూస్ కానీ వాళ్ళ ఏమున్నా సబ్జెక్ట్ ఒక థౌజండ్ క్రోర్ పైన ఉందనుకోండి, నిన్న కూడా చంద్రబాబు గారు సార్ చెప్తా ఉన్నారు, ఖచ్చితంగా ఒక పర్సన్ని అలొకేట్ చేసి వాళ్ళకి ఏం ఇష్యూ లా కాకుండా స్టార్ట్ చేసేంత వరకు వాళ్ళ హ్యాండ్ హోల్డింగ్ అనేది ఒకటి ఉంటుంది. స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ మనం తేవడం, ఇంతవరకు మీరు చూసింటే ఎప్పుడు is of doing business అనేవాళ్ళం. ఇప్పుడు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అంటే మీకు తెలుసు, ఒక ఒక ఎవరన్నా లక్ష సే లక్ష కోట్లదే ఫర్ ఎగ్జాంపుల్ తీసుకోండి, ఒక ఆరు నెలలు సంవత్సరం డిలే అయింది అనుకోండి ఏదన్నా ఫర్ సమ్ రీజన్, ఆ, వాళ్ళకు ఉట్టి ఇంట్రెస్టే కొన్ని కోట్లు వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మా కర్నూలుకి వచ్చేసరికి జయరాజ్ స్టీల్ ప్లాంట్ వాళ్ళకి ఫౌండేషన్ వేసిండేది టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి నైన్టీన్లో చంద్రబాబు గారు వేసింది. వాళ్ళ target two years to three ఇయర్స్లో కావాలా, లాస్ట్ త్రీ ఇయర్స్ పెరిగిపోయింది. ఏం రీజన్ అంటే వాళ్ళకి ఇచ్చిన కమిట్మెంట్స్ ఏదైతే ఉందో ఆ, మన గవర్నమెంట్లో, లాస్ట్ గవర్నమెంట్లో they didn't fulfil. So దాంతో త్రీ ఇయర్స్ ఎక్స్టెండ్, ఎంత కాస్ట్ పెరిగి ఉంటుంది వాళ్ళ క్యాపిటల్ కాస్ట్. సో అందుకనే స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అనేది చాలా ఇంపార్టెంట్. ప్రయారిటీ ఇస్తున్నాం. Is of డూయింగే కాకుండా స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ కూడా ప్రయారిటీ ఇస్తున్నాం. ఖచ్చితంగా ఇంకా ఆ, ఇరవై లక్షల ఉద్యోగాలు ఏదైతే మనం కమిట్మెంట్ ఇచ్చామో ఖచ్చితంగా ఫుల్ఫిల్ అవుతుంది, మన ప్రభుత్వంలోనే అవుతుంది.
సార్, గ్రానైట్
అంటే గ్రనైట్ ఫ్యాక్టరీలు మూతపడింది ఏ రీజన్ అనేది మనం ఎవాల్యుయేట్ చేయాలా? అంటే నేను అదే చెప్తున్నా, ఏ రీజన్స్ అనేది మనం ఎవాల్యుయేట్ చేయాలా. అవి ఏమన్నా స్పెసిఫిక్గా ఇండస్ట్రీకి రిలేటెడ్ ఏమన్నా ఉంటే వాళ్ళతో మాట్లాడేది. మేము అది రివైవల్ది కూడా మొత్తం తీయమని చెప్పాను నేను. రివైవల్ అంటే ఏవైతే ప్లాంట్స్ క్లోజ్ అయిన స్టేట్లో అంతా వాళ్ళకి రివైవల్ చేసేదానికి ఏం ఇష్యూస్ ఉన్నాయో ఆ ఎంటర్ప్రెన్యూర్స్తో మాట్లాడమని మొన్ననే మేము డిస్కస్ చేసినాం. అన్ని లిస్ట్ అవుట్ చేయడం జరుగుతుంది. స్పెసిఫిక్గా అంటే గవర్నమెంట్కి సంబంధించి ఇప్పుడు గవర్నమెంట్ మారిన తర్వాత ప్రాబ్లమా, లాస్ట్ గవర్నమెంట్లో ప్రాబ్లమా, ఏం ఇష్యూ అనేది స్పెసిఫిక్గా తెలిస్తే ఈ గవర్నమెంట్ మాత్రం ఫ్రెండ్లీ గవర్నమెంట్, ఏమన్నా ఇష్యూస్ ఉంటే సాల్వ్ చేసే దాంట్లో ఉంటాం. నిన్న కూడా చంద్రబాబు గారు మీటింగ్లో స్పెసిఫిక్గా చెప్తున్నారు, రేపు థింక్ చేసేది కాదు, మీరు ముందే అంటే ముందు రోజుకే అయిపోగొట్టాలా, రేపు చేసేదానికన్నా ముందు రోజుకే అయిపోగొట్టాలా థింగ్స్ అని చెప్పి చెప్తాను. So we are very positive. మన మన ప్రజలు కూడా అందరు కూడా ఆలోచన చేయాల్సిందేది, ఐదేళ్ళు నాశనం చేసిన ప్రీవియస్ గవర్నమెంట్, ఇప్పుడు కొద్దిగా ఓర్పు సహనం ఉండాలి, అన్ని స్టెప్ బై స్టెప్ అన్ని సాల్వ్ చేస్తాం.